Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో special snacks recipe aloo tikki. Aloo టిక్కీని ఇలా ప్రిపేర్ చేస్తే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టైం వరకు ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మంచి టేస్టీగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఈవినింగ్ టైంలో చాలా క్విక్గా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేయవచ్చు. ఈ ఆలూ టిక్కీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Aloo tikki ప్రిపేర్ చేయడానికి మనకు ఎక్కువ ఆలూలు అవసరం లేదు. ఓన్లీ 2 ఆలూస్ ఉన్న ఈ ఆలూ టిక్కీని అయితే ప్రిపేర్ చేయవచ్చు. ఆలూస్ని తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేసుకుందాం. ఆలూని బాయిల్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి ఈ ఆలూని అయితే వేసుకోవాలి. కట్ చేసిన ఆలూస్ని మీరు కావాలంటే ఆలూస్ని రైస్ కుక్కర్లో బాయిల్ చేసుకోవచ్చు. పొటాటోస్ అన్నీ బాయిల్డ్ అయిపోయినాయి. బాయిల్డ్ అయిన పొటాటోస్ తీసుకొని మొత్తం పీల్ అవుట్ చేసుకుందాం. పీల్ అవుట్ చేసి మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కరివేపాకు, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ను, కొత్తిమీర వీటన్నిటి తీసుకొని ముందుగానే కట్ చేసి ఉంచుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనము బాయిల్ చేసాం కదా పొటాటోస్ తీసుకొని ఇలా గ్రేట్ చేసుకుందాం. మీరు కావాలంటే ఆలూస్ని గ్రేటర్తో కాకుండా హ్యాండ్స్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. కాకపోతే హ్యాండ్స్తో చేస్తే మనకు ఆలు పీసెస్ అక్కడక్కడ ఉండిపోతాయి. కాబట్టి మీరు కూడా గ్రేటర్తో మ్యాష్ చేసుకోండి. ఇందులోకి మనమైతే ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఆనియన్స్ని, అలాగే గ్రీన్ చిల్లీస్ని, కరివేపాకు తరుగుని, అలాగే కొత్తిమీర తరుగుని వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర powder, half table spoon pepper powder వేసుకుందాం. ఇందులోకి మీకు అవైలబుల్గా ఆమ్చూర్ పౌడర్ ఉందనుకోండి, ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేకుందనుకోండి దానికి బదులుగా మనము లెమన్ జ్యూస్ లైట్గా వేసుకోవచ్చు. 1 table spoon red chilli powder, 3 table spoon cornflour వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేదనుకోండి, మనకు రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి, బియ్యం పిండిని, అలాగే బొంబాయి రవ్వని వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆలూస్లో అయితే మనకు వాటర్ కన్సిస్టెన్సీ ఉంది కాబట్టి వాటర్ అవసరం లేదండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసి బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇందులో నుంచి పిండిని తీసుకుందాం. పిండిని తీసుకొని కొంచెం రౌండ్గా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మొత్తం ఆలు టిక్కీస్ అన్నింటినీ ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఈ ఆలు టిక్కీని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం మందంగానే ఉండాలి. మీరు కావాలంటే కొంచెం థిన్గా చిన్నగా చేసుకోవచ్చు. నిజానికి ఆలు టిక్కీ అనేది ఇలా మందంగానే చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి కొంచెం లెంత్ ఉన్న ప్యాన్ తీసుకున్నాను. ఇలా ప్యాన్ తీసుకోవడం వల్ల ఆయిల్ తక్కువగా పడుతుంది. అలాగే ఎక్కువ టిక్కీలను ఒకేసారి వేయొచ్చు.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆలూ టిక్కీస్ని ఒకటి తర్వాత ఒకటి మనం వేసి ఫ్రై చేసుకుందాం. ఆలూ టిక్కీస్ని మనం ఓన్లీ మీడియం ఫ్లేమ్లో ఉంచే ఫ్రై చేయాలి. ఒకవేళ మనము హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసామనుకోండి, ఆలూ టిక్కీస్ పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఫ్రై అవ్వదు. ఒకవేళ మనం లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసామనుకోండి, ఈ ఆలూ టిక్కీస్కి ఆయిల్ అనేది హెవీగా పడుతుంది లో ఫ్లేమ్లో ఉంచుకుంటే. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి టూ సైడ్స్ టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక జాలరున్న గరిటెలోకి వేసుకోండి. ఆయిల్ ఏమన్నా ఉన్నా ఫిల్టర్ అయిపోతుంది. మిగతా ఆలు టిక్కీస్ అన్నిటిని ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే ఆలు టిక్కీని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. వీటిని టమోటా కెచప్ లేదా పచ్చడితో తీసుకున్న, నార్మల్గా తీసుకున్న చాలా టేస్ట్గా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అయితే మంచి టేస్ట్గా ఉంటాయి. అయితే ఇవాళ మన రెసిపీ ఆలు టిక్కీ మీ అందరికీ నచ్చిందా అని, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.